హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి సందేశం. ఇక్కడ బొమ్మలో ఇక్కడ ఒక మంచి ఎత్తైన లక్ష్యం, మరి దాన్ని ముగ్గురు వ్యక్తులు ఎలా ఫేస్ చేస్తున్నారు చూడండి. మొదటి వ్యక్తి అబ్బా ఇంకా నేను ఎంత దూరం వెళ్ళాలి అని ప్రాబ్లంగా ఆలోచిస్తూ ఉన్నాడు. Second, how will be fun అంటే సంతోషంగా సరదాగా ఎంజాయ్గా ఒక ఛాలెంజ్గా తీసుకుని వెళ్తున్నాడు. నెక్స్ట్ థర్డ్ పర్సను ఆయన ఆపర్చునిటీగా, అంటే దీన్ని నేను వీలైనంత తొందరగా ఎక్కి దాన్ని చేరుకుంటాను, అదేవిధంగా గిఫ్ట్ పొందుతానని ఆపర్చునిటీ తీసుకున్నాడు. అదేవిధంగా మన onpassive ఫౌండర్స్ కూడా ప్రాబ్లంగా చూసే వాళ్ళకి ఎప్పటికీ ప్రాబ్లం లాగే ఉంటుంది. సరదాగా ఎంజాయ్ చేస్తూ రేపొద్దున వస్తుంది లేని శాంతి చేసుకునే వాళ్ళకు ఛాలెంజ్గా ఉంటుంది. ఎస్ ఖచ్చితంగా వస్తుంది, మనం బాగుపడతాం అనే వాళ్ళకు ఆపర్చునిటీ లాగా ఉంటుంది. Hi founders, good morning. మరి రాత్రి జరిగిన Martin Chris Johnson sir live చాట్కు మళ్ళీ యాష్ సార్ అయితే కామెంట్ బాక్స్లో మళ్ళీ మెసేజ్ పెట్టడం జరిగింది. అది చూడండి, anything you can imagine is possible. విధంగా మొన్నటి రోజు కానీ నిన్నటి రోజు కానీ యాష్ సారు రిప్లై రూపంలో మంచి సపోర్ట్ అనేది ఫౌండర్స్కు చాలా ధైర్యం అనేది కల్పించడం జరుగుతుంది అన్నమాట. మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ సార్ చెప్పిన అసలైన పాయింట్ అంటే ఇలాంటివి బుల్లెట్ పాయింట్స్ అనమాట. జస్ట్ వన్ లైన్తోనే చాలా పవర్ఫుల్గా చెప్పగలుగుతారు. Anything you can imagine is possible, no doubt I can say that Ash is a genius. అంటే యాష్ సార్ చెప్పేది మీరు ఊహించేది ఏదైనా సాధ్యమే. మనము చాలా అంచుల వరకు ఊహించుకోవచ్చు ఏ విషయాన్నైనా, మరి మన ఆన్పాసివ్లో అవన్నీ సాధ్యమే అని చెప్పగలుగుతున్నారు. కాబట్టి ఈ ఒక్క లైన్ని బట్టి యాష్ సార్ ఎంత మేధావో మరి చెప్పచ్చని మార్టిన్ సార్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా తర్వాత రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్ జరిగింది. అందులో కూడా సార్ అయితే మంచి అప్డేట్ ఇచ్చారు. We are coming back, no need to worry, thanks founders for your suggestions, everything will be in single O E S. అంటే మీరు ఏమీ చింతించకండి, బాధపడకండి, ఎందుకంటే మేము తిరిగి వస్తున్నాము. అదేవిధంగా ఫౌండర్స్కు కామెంట్ బాక్స్లో మంచి మంచి సజెషన్ ఇవ్వడం జరిగింది, వారికి కూడా thanks చెప్పారు. ఇంకా చివరిలో చూడండి, everything will be in single O E S, ఒక ఓఈఎస్లోనే ప్రతి ఒక్కటి ఉండబోతుంది. సో నిజంగా ఫౌండర్స్ ఇది చాలా మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఓపీ గ్లోబల్ దుబాయ్ ఫేస్బుక్ అకౌంట్లో అయితే ఒకటైతే పోస్ట్ వచ్చింది, ఇది కేవలం ఒక వారంలో మేము కొత్త oes ఓ వ్యాలెట్ మరియు కొత్త రూపాన్ని చూస్తాము అని అదైతే వచ్చింది. కానీ మనం దాన్ని తోసిపుచ్చే బదులు ఎస్ జరగచ్చేమో, పాజిటివ్గా ఉందాము, జరిగితే ఇంకా మనకు అదృష్టం కదా. ఇంకా రెడ్ రెఫరెన్స్ సార్ ఏం చెప్పారంటే, సమాచారాన్ని సవరించడానికి కొత్త పాపప్ కోసం వేచి ఉండండి మరియు త్వరలో జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇంకా ప్రజల కోసం onpassive యొక్క ముఖ్యమైన సమాచారం ఏదంటే, onpassive ప్రముఖ artificial intelligence software development company. మరి మీ డేటా యొక్క ఆటోమేషన్ను నియంత్రించడానికి ప్రాధాన్యత ఇస్తూ అత్యంత సురక్షితమైన ఏఐ ఆధారిత ఆటోమేషన్ ఉత్పత్తులు కానీ, సాధనాలు కానీ మరియు అప్లికేషన్లను అందిస్తుంది. onpassive ఏఐ ఆటోమేషన్ మరియు ఎంటర్ప్రైజ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్లు అందిస్తుంది. ఇవి మెరుగైన ఫలితాలపై దృష్టి సారించి మీ వ్యాపారాన్ని సరైన ప్రక్రియగా క్రమబద్ధీకరిస్తుంది. మరి onpassive సాఫ్ట్వేర్ కన్సల్టింగ్ మరియు డెవలప్మెంట్ కంపెనీ అనేది భవిష్యత్ అప్లికేషన్లు మరియు సాంకేతిక పరిష్కారాలను రూపొందించడంలో పెట్టుబడి పెట్టిన దాదాపు ఐదు లక్షల మంది కమ్యూనిటీకి చెందినదన్నమాట. కాబట్టి onpassive అనేది డిజిటల్ పరంగా సొల్యూషన్లు అందజేస్తుంది.